మండలాకారం వ్యాప్తం ఏనా చరాచరం తత్పదం దర్శితం ఏనా శ్రీ గురువే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు దత్తాత్రేయాయ నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. అందరికీ శుభాశీస్సులు. అందరూ బాగుండాలని శ్రీపాద శ్రీవల్లభుని ఆశీస్సులు, దత్తాత్రేయుని యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ అందించాలని, అందాలని ఆ స్వామిని వేడుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మంచి సబ్జెక్టు పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు వీడియోలు పెట్టాను. లక్షల్లో ఆయన ఫాలోవర్స్ కానీ ఆయన అభిమానులు కానీ లక్షల కొలది ఉన్నారు. కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, ఎవరికి దీన్ని షేర్ చేయట్లేదు. అంటే షేర్ చేయాలా సబ్స్క్రైబ్ చేయాలా అంటే ఆ విషయం ఆయన ఏంటనేది చెప్పడం వరకు సామాన్యంగా మాకులాంటి వాళ్ళు చెప్పకూడదు రూలుగా. శ్రీపాదవల్లభుడు ఆ యొక్క ధ్యానంలో మేము చేసే ధ్యానం దీక్షలో ఉండగా మాకొచ్చిన ఊహారూపాల చిత్రాలుగా వాటిని అన్నిటినీ మీ అందరికీ తెలియజేయాలని సదుద్దేశంతో నేను చెప్పడం జరిగింది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎంతోమంది ఉన్నారు, ఎవరు చూస్తున్నారో తెలియకుండా బాగానే వెళ్ళింది, కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. మాకు లాంటి వాళ్ళు చెప్పాలి ఏదన్నా అంటే ఊహకు వచ్చింది ఏదన్నా చెప్పాలనుకుంటే ఈ పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ షేర్ చేస్తే ఇంకా అందరికీ వారి గురించి చెప్పడం జరుగుద్ది. పిఠాపురం గురించి ఎన్నో విషయాలు మీకు చర్చించడం జరుగుద్ది. ఇవన్నీ కూడా మీరు ఎందరికో తెలియజేసినట్టయితే అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఈ పిఠాపురం వచ్చారో కూడా, ఆయన ఎందుకు రప్పించుకున్నాడో శ్రీపాద వల్లభుడు, ఆ విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. అలా అందరికీ అర్థమవడం వల్ల శ్రీపాద వల్లభుడి యొక్క హృదయంలో మీ అందరూ స్థానాలు ఏర్పడతాయి, ఆయన ఆశీర్వాదాలు కూడా ఏర్పడతాయి. అంటే ఎందుకు ఆశీర్వాదం అంటే ఆయనకి పరిపూర్ణమైన ఆశీర్వాదం ఉంది కాబట్టే శ్రీపాద వల్లభుడు వారు పిఠాపురం తీసుకొచ్చుకుని దత్తా దత్తా అన్నారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారిని తీసుకొచ్చుకుని పిఠాపురాన్ని ఎమ్మెల్యేగా చేశారు. దీనికి కారణాలు ఉన్నాయి. ఎమ్మెల్యేగా చేయడానికి పురాతనంలోకి వెళ్ళిపోతే ఎన్నో కారణాలు ఉన్నాయి. అందుకే ప్రతి విషయాన్ని ఒకేసారి చర్చించి చెప్పడానికి అవ్వదు. నాకంటారా, నిజంగా చెప్పాలంటే నాకు పెద్దగా చదువు లేదు, నేనేదో ధ్యానం చేసుకుంటున్నాను. మీ అందరికీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, నేను చెప్పేది అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు. కానీ అర్థం చేసుకుని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, అందరికీ చేరడం వల్ల నాకు ఇంకా ఉత్సాహం వచ్చి నాకు ఎలా ఎడిట్ చేయాలో, ఎలా ఈ వీడియోలు పెట్టాలో తెలియదు. అయినా సరే ఆ పవన్ కళ్యాణ్ గారి మీద ఆ యొక్క ధ్యాన మార్గంలో శ్రీపాద వల్లభుడు ఆయన యొక్క శక్తిని అంతటిని నాకు ఆ విశ్వరూప సందర్శనంగా వారిని చూపించి, ఈయన ఇలా ఇక్కడికి వస్తారని ఎప్పుడే కాదు, ఎలక్షన్ ముందే చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చి పోటీ చేస్తారని నేను అప్పుడు ఓడిపోయినప్పుడే, వైజాగ్లో ఓడిపోయినప్పుడే నేను ఇక్కడ అందరితోటి చెప్పాను. ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారి గురించి శ్రీపాదవల్లభ సంస్థ వారు చెప్పారు. నేను ఎప్పుడో చాలామందికి, మన భక్తులందరికీ, శిష్యులందరికీ చెప్పాను. అయితే మాట్లాడటం చెప్పినా అది పెద్దగా పట్టించుకోరు ఎవరు, ఎందుకంటే మేము రాజకీయ నాయకులం కాదు కదా. రాజకీయ నాయకులు అంటే ఉన్నది ఒకటి లేనిది ఒకటి చెప్తే అది నమ్మి ఓ పరిగెడతా ఉంటారు. కాకపోతే మేము అవసరం చెప్పవలసిన అవసరం కూడా లేదు, నిజంగా చెప్తున్నాను, చెప్పవలసిన అవసరం కూడా మాకు లేదు. మరి ఎందుకు చెప్తున్నారు అని మీరే మళ్ళీ కౌంటర్ వేస్తారు. అంటే ఆయన యొక్క ఉద్దేశం, శ్రీపాదవల్లభుడి యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో, వారి యొక్క అవతారణ ఏదైతే ఉందో, వారిని ప్రపంచ దేశాలకి ఎవరైతే తీసుకెళ్ళగలుగుతారో, ఎవరైతే ప్రపంచ దేశాల్లో వారి యొక్క ప్రసార మాధ్యమంలో వారి గురించి చెప్పుకోగలుగుతారో వారిని తీసుకొచ్చి పెట్టుకుంటారు, వారు ప్రచారం చేయించుకుంటారు. ఇది అసలు రహస్యం. వారు తీసుకొచ్చిన ప్రచారం చేయించుకుంటున్నారు అని చెప్పడం కోసం కూడా, మంచి విషయం చెప్పడం కూడా ఇది మీకు అర్థం చేసుకోవాలి. తప్పుగా ఉంటే మరి నేనేమీ చేయలేను. అందుకు మీరు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఒక్క సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే మీకు ఆనందం వస్తుంది, నాకు ఆనందం వస్తుంది, శ్రీపాదవల్లభుడికి ఆనందం వస్తుంది. ఎందుకంటే అందరికీ తెలియజేయాలనే కదా ఉద్దేశం. ఈ విషయాలన్నీ చెప్పి అందరికీ తెలియజేయాలనే కదా. బోలంత టైం ధ్యానం చేసుకుని ఆ ధ్యానం మళ్ళీ ఈ మాటలన్నీ ఆయన చెప్పిన విధానాన్ని, ఆయన ధ్యానంలో తపస్సులో చెప్పిన విషయాలన్నీ మీ అందరికీ షేర్ చేయాలంటే, మీ అందరికీ చెప్పాలంటే ఎంతో స్మరణ చేయాలి లోపల. అంటే ఇది ఒక తపస్సు. ఈ తపస్సునంతటిని మీ అందరికీ తెలియజేయడం కోసం నేను తాపత్రయం. తప్పుగా అనుకోకండి, నాకు కొంచెం చదువు తక్కువ మీద నేను మాట్లాడే విషయాలు కొంచెం అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు. అయితే పూర్వంలోకి వెళ్ళిపోతే మనం 1320లోనే శ్రీపాదవల్లభుడు వాళ్ళ అమ్మగారికి జన్మ రహస్యం అన్నమాట ఇది. శ్రీపాదవల్లభుడు అప్పట్లో 1320లో అప్పుడు కళింగరాజులు పరిపాలించిన తర్వాత ఆ కళింగరాజులు పరిపాలించేవారు ఈ పిఠాపురం ఏరియా అంటారు. తర్వాత రెడ్డి రాజులు వచ్చారు. రెడ్డి రాజుల తర్వాత మహామదీయులు గోల్కొండ రాజులు వచ్చారు. వాళ్ళ తర్వాత యలమదొరలు ఎవరైతే ఉన్నారో పద్మనాయక యలమ సంతతి కలవారు ఇక్కడికి వచ్చారు. అంటే వీళ్ళంతా కూడా స్థిర నివాసులు కాదు, ఇక్కడ వాళ్ళు కాదు. దీనికి ముందు ఏం జరిగింది అంటే శ్రీపాదవల్లభుడు జన్మించిన తర్వాత వారు ప్రతి గ్రామం ప్రతి ఊరు కూడా ఇంతకుముందు ఏరియాలో చెప్పుకున్నట్టు ప్రతి గ్రామం వెళ్ళి వారు ఉపదేశాలు అందరికీ చెప్తూ ఉండేవారు. అయితే ముఖ్యంగా ఎవరింట్లోకి వెళ్ళేవారంటే వాళ్ళు ఈ యొక్క చర్మకారులు, అలాగే ఎవరైతే దూరంగా పెట్టి ఉంచారో వాళ్ళందరినీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వారు వాళ్ళందరికీ ధర్మబోధ చేసేవారు. ఈ బట్టలు ఉతికే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, శ్రమ పడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళందరికీ వారు బ్రహ్మతత్వాన్ని బోధించేవారు. బోధించడము ఆయన మళ్ళీ ఇంటికి రావడం 14 సంవత్సరాన్ని మొదలుకొని 16 సంవత్సరాల వరకు ప్రతి గ్రామం తిరుగుతూ ఉండేవారు. వారికి మనసు తోచింది ఏ గ్రామం అయితే వెళ్ళాలో ఆ గ్రామం వెళ్ళి వెళ్తూ ఉండేవారు, వస్తూ ఉండేవారు. అప్పుడు పరిపాలించిన రెడ్డి రాజులు రాజులంటేనే కొంచెం వాళ్ళకి ఇది ఉంటుంది కదా, అహంకారం ఉంటుంది. ఎలా అన్నా సరే రాజు అనేవాళ్ళకి ఎవరికన్నా అహంకారం ఉంటుంది. ఆ రెడ్డి రాజుల్లో ఆ రాజులకి ఈ యొక్క బ్రాహ్మణులు అంటే వాళ్ళ యొక్క నియమనిష్టలు ఎన్నో ఉంటాయి. వాళ్ళ నియమనిష్టలతోటి ఉండేవాళ్ళు. వీరు తిరగటం చూసి శ్రీపాదవల్లభుడు వారిని ఏంటి అన్ని ఊర్లు తిరుగుతున్నారు అనేసి వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేయడం. ఆ తల్లిదండ్రులు ఏమో ఆ అబ్బాయికి చెప్పడానికి వాళ్ళు అవతార పురుషులు వాళ్ళకి తెలుసు, మరి ఉన్న వాళ్ళందరికీ ఏం తెలుస్తుంది, అందరికీ తెలియదు కదా. కాబట్టి వారు ఏమీ అనలేకపోయేవారు. బ్రాహ్మణ సంఘాలందరూ కూడా, బ్రాహ్మణులందరూ కూడా వచ్చి ఈ శ్రీపాదులు వారు ప్రతి గ్రామం తిరుగుతున్నారు అబ్బాయి, కాబట్టి వారిని తిరగకుండా ఆఫ్ చేయండి అని చెప్పడము, వారు తిరగడము అలా చేయగా ఇదంతా రాజు కుటుంబీకులు అంటే పిఠాపురంకి ఎవరైతే రాజు ఉంటారో వారి దగ్గర తెలియజేద్దాం అని వెళ్ళి తెలియజేద్దామనే ఉద్దేశంతో వాళ్ళ రాజుల దగ్గరికి వెళ్ళి రాజుగారి సభలో ఇలాగ జరుగుతుంది, మరి వీరు దండిస్తలేదు అని చెప్పడం, వారు శ్రీపాదవల్లభ వారే అదే టైంలో వారు బ్రహ్మతత్వాన్ని ఆ రాజుగారికి కూడా బోధించి అప్పుడు రాజుగారితో ఒక విషయాన్ని తెలియజేస్తారన్నమాట. దాన్నే శాపము అనొచ్చు.
ఏంటంటే పిఠాపురం అనే పిట్టికాపురం అనే ఈ యొక్క ప్రదేశానికి ఎవరు కూడా ఈ ఊరు నుంచి రాజుగా కానీ ఎవరు ఉండరు. ఈ ఊరు నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ అంతా కూడా స్థిరపడి అందరూ ఆనందంగా జీవిస్తారు. పిఠాపురంలో ఉండేవాళ్ళు ఎవరు కూడా దీన్ని పరిపాలించలేరు అని ఆ రోజు ఆ స్వామివారు తెలియజేసారు అని నా ధ్యాన మార్గంలో ఆ స్వామి తెలియజేయడం నాకు ఒక ఆలోచన పరంగా స్వామి నాకు ఆ ఊహను అందించారు. అందుకే పిఠాపురం ఏరియా అంతా కూడా చాలామందిని చూస్తుంటాం. అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళే కానీ ఇక్కడ సర్వసాధారణంగా ఉన్న వాళ్ళు ఎవరో ఈ పిఠాపురం ఏరియాలో లేరు. అయితే అలా ఉండగా కాలక్రమేణంగా ముందుకు వచ్చేస్తే ఈ రాజరికం వారే అప్పట్లోనే చెప్పారు. వారు శ్రీపాద వల్లభుడు అంటే ఏంటి, అప్పటికే ఎవరికి కులభేదాలు లేకుండా వారు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి వెళ్ళి వారి దగ్గర కూర్చొని వారికి అన్ని బ్రహ్మోపదేశం చేసి వస్తుండేవారు. ఇప్పుడు ఈ కాలంలో అందరూ కూడా స్త్రీకి స్వేచ్ఛ అంటున్నారు, లేకపోతే అంటరానితనం అంటున్నారు. ఇవన్నీ శ్రీపాద వల్లభుడు వారు అప్పుడే స్వేచ్ఛ ఇచ్చారు. స్వేచ్ఛ అంటే గురువు అప్పుడు, అందుకే గురువు స్వేచ్ఛా పురుషుడు అన్నమాట. గురువు అంటే ఎవరు? స్వేచ్ఛా పురుషుడు అంటే ప్రకృతి పురుషుడు. అందుగురించి రాజువారికి ఈయన తెలియజేస్తారు, గురువు అనగా గురువు తత్వం అంటే ఏంటి? స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే వాయువుకి స్వేచ్ఛ ఉంది, అగ్నికి స్వేచ్ఛ ఉంది, గాలికి అదే భూమికి స్వేచ్ఛ ఉంది, ఆకాశానికి స్వేచ్ఛ. అలా గురువుకి అద్భుతమైన స్వేచ్ఛ అన్నమాట. అంటే గురువుకి ఎక్కడికి వెళ్ళినా అంటూ అనేది ఉండదు, అంటరానితనం గురువుకి లేదు. ఇప్పుడు గురువులు అందరూ కూడా అంటుకోకండి, దూరంగా ఉండండి అనొచ్చు అంటున్నారేమో, మరి మేమైతే అక్కడ ఎవరిని రావద్దనం, మేము అందరి ఇంటికి వెళ్తాం, అందరితోటి మాట్లాడతాం, అందరి ఇంటి కాడ మేము ఆనందంగా కూర్చుంటాం. మరి అటువంటి ఆ టైంలోనే, ఆ రాజుల టైంలోనే శ్రీపాద వల్లభ వారిని అంత ఇబ్బంది పెట్టి వారిని హింసించడం జరిగింది. అంటే హింసించడం అంటే పెద్దగా ఏం అనక్కలదు, శిక్షలు వేయక్కలదు, మీరు తిరగకండి, మీరు అలా తిరగకూడదు అనడమే. స్వేచ్ఛగా తిరిగే ఒక గోమాతని కట్టి బంధించితే అది ఎంత బాధపడుతుందో, అలాగా స్వేచ్ఛగా తిరిగే ఒక యోగ పురుషుడు, ఒక అవతార పురుషుడు, ఒక మహాగురువు వారిని ఒక మాటతోటి వారు ఆ మాటకి వారు ఒక విధానం చెప్తూ జరుగుద్ది అన్నమాట. పిఠాపురం అనే పిట్టికాపురానికి ఎవరు కూడా ఇక్కడ స్థిర నివాసులు ఎవరు గురు పరంపరలోకి రారు, అలాగే ఈ రాజ్యాన్ని ఏలరు. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ అటువంటి ఛాన్స్ లేదని ఆనాడే తెలియజేశారు శ్రీపాదవల్లభుడు. అందుకే మనం చరిత్ర నుంచి చూసుకుంటే మరి ముందుకు వెళ్ళిపోదాం. కరెక్టే కదా, మరి కరెక్ట్ అనిపిస్తుంది నాకు. మరి చుట్టుపక్కల పిఠాపురానికి నియోజకవర్గానికి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా గెలిచారు. కానీ పిఠాపురంలో నివాసం ఉండి పిఠాపురం నుంచి పూర్వం నుంచి ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు స్వతంత్ర రాజ్యం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు కూడా ఏళ్ళట్టు ఎక్కడ కనపడలేదు. ఎందుకంటే చిత్రాడ నుంచి ఆయన మొట్టమొదట ఆవు భావన్నగా ఎమ్మెల్యేగా చిత్రాడ నుంచి వచ్చారని చెప్తారు. అలాగే పేకేటి తమ్మిరాజు గారు మంగతుర్తి అనే గ్రామం నుంచి ఎమ్మెల్యేగా వచ్చారు. తర్వాత ఎన్న నాగేశ్వరరావు గారు చెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా వచ్చారు. అలాగే కొప్పున మోహన్ రావు గారు మల్లాం నుంచి ఎమ్మెల్యేగా వచ్చారు. అలాగే మళ్ళీ ఎన్న నాగేశ్వరరావు గారు వచ్చారు జల్లూరు నుంచి. తర్వాత సంగిశెట్టి వీరభద్రరావు గారు ఎమ్మెల్యేగా వచ్చారు. అలాగే కొత్తూరు నుంచి, వారిది కూడా కొత్తూరు. అలా పెండెం దొరబాబు గారు కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు నుంచి వారు ఎమ్మెల్యేగా వచ్చారు. అలాగే తర్వాత వంగా గీత గారు కాకినాడ నుంచి ఎమ్మెల్యేగా వచ్చారు. అలాగే ఎస్విఎస్ఎన్ వర్మ గారు దొంతమూరు నుంచి ఎమ్మెల్యేగా వచ్చారు. అలాగే మళ్ళీ పెండెం దొరబాబు గారు ఎమ్మెల్యేగా వచ్చారు. ఇప్పుడు 2024కి ఎవరు వచ్చారు అందరూ తెలుసుకోండి. అంటే శ్రీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అంటే ఇప్పుడు ఈ విషయం తెలుసుకోవడానికి ఇదంతా కూడా అంటే ఎందుకు వీళ్ళందరి కోసం మనం తెలియజేసుకోవాలి, తెలుసుకోవాలంటే పిఠాపురంలో శ్రీపాదవల్లభుడు చెప్పింది కూడా అదే. ఎవరు పిఠాపురాన్ని ఉండరు. అలాగే పిఠాపురం నుంచి పిఠాపురానికి కూడా గురువులు వచ్చారు. అక్కడ వాసుదేవానంద సరస్వతి గారు, అంతకుముందు రామస్వామి గారు, అలాగే గోపాల బాబా గారు, వీళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళే, ఇక్కడ ఎవరు లేరు. అలా గొల్లపురంలో ఎంతోమంది గురువులు ఉన్నారు, వాళ్ళు ఎవరు పిఠాపురం రాలేదు. అలాగే పిఠాపురంలో చిత్రాల్లో ఉండి ఇక మేము వచ్చాం. అంటే మేము జన్మస్థానం అయితే పిఠాపురం, శ్రీపాదముల సంస్థానం పక్క వీధిలోనే జన్మస్థానం అయినా సరే పిఠాపురంలో లేం కదా, చిత్రాల్లో అన్నాం. అంటే వారు చెప్పారు, గురువులు ఎవరు వచ్చినా పిఠాపురానికి అంతగా ఇంకా ఏదో పీఠాలు వస్తున్నాయి. అంతకుముందే 1472లోనే ఎప్పుడో ఉమరారిషా గారని పిఠాపురం వచ్చారు.
వారిది వచ్చింది, అప్పుడే వచ్చింది బయట నుంచి. వారు బయట నుంచి వచ్చిన వాళ్ళే కదా. అంటే ఆలోచించండి, పిఠాపురానికి ఆయన వరం ఏమిచ్చారు, శాపం ఏమిచ్చారు, అది వరముగా ఎవరికి మారింది, ఇంకా వీళ్ళందరికీ వరంగా మారింది. అందు గురించి శ్రీపాద వల్లభుడి గురించి చాలామందికి ఏదో వారి యొక్క ఆలోచనలతోటి, వారి యొక్క శక్తి సామర్థ్యాలతోటి, వారి యొక్క తపశ్శక్తితోటి ఎన్నో విధానాలు తెలియజేస్తూ ఉన్నారు అందరూ కూడా. వారిని ప్రచారంలో తీసుకొచ్చిన వాళ్ళు కూడా పిఠాపురం వాళ్ళు ఎవరు లేరు, చాలా వరకు బయట సభ్యులే ఉన్నారు. ఇప్పటికి కూడా చాలా యూట్యూబ్లో చూస్తున్నాం, అందరూ బయట వ్యక్తిని, బయట నుంచి వచ్చిన వాళ్ళే శ్రీపాదవల్ల సంస్థ నుంచి శ్రీపాదవల్ల దర్శనం చేసుకోవడం, ప్రచారం చేయడం. అంటే ఏమనాలి, శ్రీపాద వల్లభుడు పిఠాపురానికి ఆయన ఇటువంటి వరాన్ని అనుగ్రహించారు. అంటే ఎవరైతే వారిని పూజిస్తారో, తపిస్తారో వారి కోసం వాళ్ళందరూ కూడాను శ్రీపాదవల్లభుడు వారు ఉండి తీరుతారు. దాన్ని తెలియజేయడం కోసం ఇవన్నీ చదవటం. అంటే ఆ రోజుల్లో కూడా ఆయన ఎక్కడ ఎవరిని భేదభావంతో చూడలేదు. గురువులకి ఆ భేదాలు ఉండవు కదా. గురువు నిప్పు లాంటి వాళ్ళు, వారికి పాపం అంటే ఎవరింటికి వెళ్ళి కూర్చున్నా ఏముండదు, ఎవరు పాదాలను పట్టుకున్నా ఏముండదు. అలాగే గురువు వాయువు లాంటి వాడు, వాయువు అందరికీ అవసరం. అలా గురువు ఉపదేశం అందరికీ అవసరం. అలాగే ఆకాశం, ఆలోచనలన్నీ కూడా ఏదైతే చెడు ఆలోచనలు వస్తాయో అన్నీ కూడా తీసి గొప్ప గొప్ప ఆలోచనలన్నీ తెలియజేయడం వారి యొక్క అవతార విధానం. అలాగే భూమికి పవిత్రత, భూమికి మీరు ఏమంటే వేయండి అంతా కూడా ఆమె ఏది చేసినా ఆ భూమి నుంచి మనకు మళ్ళీ ఆహార రూపంలో అన్నీ ఇస్తుంది. ఇంత తత్వాన్ని బోధించి శ్రీపాదవల్లభుడు వారు ఎంతో ఆనందాన్ని అందరికీ ఇవ్వాలని, ఈ కలియుగంలో తెలుసుకోవాలని, దత్తావతారంలో మొదట అవతారంగా మనకే దగ్గరలో పిఠాపురంలో మనం ఈ పిఠాపురం ఏరియాలో పుట్టడం, ఈ పిఠాపురం ఏరియాలో చుట్టుపక్కల గ్రామాల్లో ఆయన తిరగడం, అటువంటి పుణ్య ప్రదేశంలో మనందరం కూడా ఉండటం, ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎమ్మెల్యేగా రావడం, వారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి, వారు ముందు ముందు ఇంకా ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా అవ్వాలి. దానికోసం మనందరం కూడా సాధన చేయాలి. మీరందరూ కూడా వారందరూ ఎవరైతే ఉన్నారో మన యొక్క పవన్ కళ్యాణ్ గారి సభ్యులు, అభిమానులు వాళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే నాకు ఇంకా విధానం స్వామివారిని ఇంకా పూర్తిగా తెలుసుకుని ఇంకా మంచి మంచి ఆలోచనలతోటి, మంచి మంచి సాధనా శక్తితోటి ఆ స్వామివారిని అడిగి ఇంకా మంచి వీడియోలు అంటే నాకు చెప్పాను, మొదటే చెప్తున్నాను, మళ్ళీ చెప్తాను, నాకైతే పెద్దగా చదువు లేదు కాబట్టి నేను చెప్పే విషయాల్లో ఏదన్నా తప్పులు దొరలొచ్చు, పొరపాట్లు రావచ్చు. వాటిలన్నిటిని కూడా మీరు ఇది ఎంత శ్రీపాదవల్లభుడు దైవ అనుగ్రహంతోనే నేను మాట్లాడుతున్నాను కాబట్టి గురు దోషం అనేది చాలామంది ఏదో చెప్పారులే అని దోషం చేస్తారు. ఖచ్చితంగా ఎటువంటి గురువునైనా సరే దోషం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. దోషణ మాత్రం చేయకండి. దోషం ఖచ్చితంగా ఉంటుంది, దోషణ చేయకండి. అందు గురించి ప్రోత్సహించండి, ఇంకా సరదాగా ముందుకి తీసుకెళ్ళండి, అందరికీ తెలియజేయండి. పిఠాపురాన్ని మహా నగరంగా తీర్చిదిద్దాలనే ఆశయంతో శ్రీపాదవల్లభుడి సంస్థాగతం ఇంకా దేశవ్యాప్తంగా చేయాలని, ఇంకా ఇతర దేశాలకు కూడా చేయాలని శ్రీపాదవల్లభుడు పవన్ కళ్యాణ్ గారిని ఎంచుకున్నారు. మరి అటువంటి దాంట్లో భాగస్వామ్యం మనందరం కూడా ఉండాలి. మీ అందరూ కూడా వీడియోలు బయటికి పంపించి అందరికీ షేర్ చేసి మీ అందరూ కూడా ఆయన ఆశీర్వాదం పొందాలని, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మీ కుటుంబం, మీరు, మీ తల్లిదండ్రులు అందరూ కూడా సుఖశాంతులతోటి ఆనందంగా ఉండాలని, మీ అందరికీ సుఖశాంతిని ఇచ్చి ఇంకా ఉత్సాహాన్ని ఇచ్చి ప్రోత్సాహాన్ని ఇచ్చి భగవంతుడు మిమ్మల్ని ఆయురారోగ్యాలతోటి సుఖంగా శాంతిగా వర్ధిల్లాలని శ్రీపాదవల్లభుడు వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. హరి ఓం. జై హింద్. జై గురుదత్త, జై గురుదత్త. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః.